Hi, hello, నమస్తే, welcome back. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో rajini rama గారు ఉన్నారు. మ్యామ్తో మాట్లాడదాం. Hello ma'am, ఎలా ఉన్నారు?
hello. ఫైన్. నువ్వు ఎలా ఉన్నావు?
Good ma'am, thank you. Ma'am, ఒక రియాలిటీ ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక అమ్మాయి ఉంది మ్యామ్. ఆ అమ్మాయిని వాళ్ళ హస్బెండ్ చాలా టూ మచ్గా టార్చర్ చేస్తున్నాడు, లైక్ బీట్ చేస్తున్నాడు.
ఆ!
అండ్ ఆ అమ్మాయి వాళ్ళ ఇన్లాస్ కూడా తినకు అస్సలు సపోర్టివ్గా లేరు. వాళ్ళది ఎంతగా ఉంది అంటే లైక్ చాలా మేల్ డామినేటింగ్ పీపుల్ అనమాట.
హ్మ్.
అయితే ఈ అమ్మాయిని చేసే టార్చర్కి ఆమె ఫేస్ చేసి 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 ఓ రోజు ఏం చేసిందంటే, యాక్చువల్లీ ఈ అమ్మాయికి 14 months old baby బాబు.
హ్మ్.
ఆ బాబుని కూడా లైక్ ఎప్పుడూ ఏడుస్తూ భరించింది. ఆ బాబుని చూస్తూ ఎలాగో అలా తట్టుకుంది. ఓ రోజు ఏం చేసిందంటే బాబుని కూడా అతని దగ్గర వదిలేసి, వీడు నాకు మాత్రమే కొడుకు కాదు నీకు కొడుకే అనేసి ఈమె దగ్గర వాళ్ళ హస్బెండ్ దగ్గర వదిలేసి ఈ అమ్మాయి వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోయి ఉంది. ఈ అమ్మాయి స్టిల్ ఫీడింగ్.
హ్మ్.
అయితే 1 వీక్ ఉండగలిగింది బాబుని వదిలి.
హ్మ్.
At the same time 1 week తర్వాత లైక్ ఈ 1 వీక్ గ్యాప్లో వాళ్ళ పేరెంట్స్ అనేవాళ్ళు, అసలు నువ్వు అమ్మాయివేనా, నువ్వు ఆడదానివేనా, నువ్వు ఒక తల్లివేనా, అలా ఎలా వదిలేసావు నీ కొడుకుని అనేసి వీళ్ళు స్టార్ట్ చేశారు ఆ అమ్మాయికి టార్చర్.
హ్మ్.
ఏం కాదు 1 వీక్ ఆగండి, కొన్ని రోజులు ఆగండి, నా హస్బెండ్ నా దగ్గరకు వస్తాడన్న కాన్ఫిడెన్స్ తోటి ఈ అమ్మాయి ఉంది. ఒక 1 వీక్లో ఈ అమ్మాయి ఇంకోటి ఏం స్టెప్ చేసింది అంటే డివోర్స్ నోటీస్ పంపిద్దామని అనుకుందనమాట.
హుహు.
అయితే ఈ 1 వీక్ తర్వాత వాళ్ళ హస్బెండ్ నిజంగానే ఉరుక్కుంటూ వచ్చాడు.
హ్మ్.
ఉరుక్కుంటూ వచ్చి it's okay, మళ్ళీ సార్ట్ అవుట్ చేసుకుందాము, ఇంటికి రా, బాబుకి ఫీడింగ్ ఇవ్వు, మంచిగా చూసుకుంటా నిన్ను అన్నాడు మ్యామ్.
హ్మ్.
అసలు ఎందుకని సొసైటీలో ఇంత స్ట్రాంగ్ మైండెడ్ పీపుల్ ఉన్నారు అంటే పాజిటివ్ వేలో కాదు, నెగిటివ్ వేలో. ఇక్కడ ఈ ఎగ్జాంపుల్లో ఈ అబ్బాయిని తప్పు పట్టాలా మనం, ఈ అమ్మాయిని తప్పు పట్టాలా, ఏమంటారు?
తప్పు పట్టడం కాదు. అసలు ఆ అబ్బాయి బ్యాక్‌గ్రౌండ్ ఏంటనేది ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్ ఏంటనేది కూడా మనం తెలుసుకోవాలి. ఆ అబ్బాయి ఎటువంటి పెరుగుదల పెరిగాడు? అతని మెంటాలిటీ ఏంటి? అనేది తెలుసుకోవాలి. అది పక్కన పెడదాం. ఈ అమ్మాయి ఏంటంటే మీరు చెప్పిన దాన్ని బట్టి కొంచెం తొందరపాటు మెంటాలిటీ అమ్మాయిలాగా ఉంది. సరే, ఇంకొక వేలో మనం ఆలోచిస్తే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఆ అబ్బాయి అలాంటి వాడని ఒకవేళ తెలిసి ఉంటే తను మదర్ అవ్వకుండా ఉండాలి. ఇప్పుడు కొంతకాలం వెయిట్ చేయాలి ఇలాంటప్పుడు. మెంటాలిటీ మనకి కంప్లీట్‌గా అతనిది మనకు అర్థమయ్యే వరకు. పిల్లల్ని కనకూడదు. ఎందుకంటే అతను కొట్టడము, చేయి తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టడము ఇలాంటివన్నీ చేస్తున్నప్పుడు ఆ అమ్మాయి ఆగాలి కొంతకాలం. తొందరపడకూడదు. మరి ఆ అబ్బాయి తరఫు నుంచి మనకేం తెలియలేదు. ఆ అబ్బాయి గురించి మనం చెప్పలేం. అయితే ఈ అమ్మాయి తరఫు నుంచి ఏంటంటే సరే ఎన్నాళ్ళు వెయిట్ చేసిందో, తెలుసుకుందో లేదో మనకు తెలీదు.
అండ్ ఈ అమ్మాయి కూడా వెరీ వెల్ ఎడ్యుకేటెడే.
బా ఆ!
ఒక లాయర్ని పెట్టుకొని చేసింది ఇదంతా.
అవును. హ్మ్. అదే. అదే. చేసింది. అంటే తను ఆల్రెడీ డిసైడెడ్ డివోర్స్ తీసేసుకోవడానికి. అంటే ఏంటి బాబుని వదిలేద్దాం అనుకుందా? లేకపోతే వాళ్ళే వాళ్ళే వస్తారు అని అనుకుని వచ్చేసిందని మీరన్నారు. కానీ మరి డివోర్స్‌కి ఎందుకు అప్లై చేసింది? అది తెలియలేదు. తను ఇట్లా ఎక్స్‌పెక్ట్ చేస్తుంది. అబ్బాయి వస్తాడు కొడుకుని తీసుకొని. అనుకున్నప్పుడు మరి డివోర్స్‌కి ఎందుకు అప్లై చేసింది? అంటే ఇక్కడ ఆ అమ్మాయికి కొంచెం తొందరపాటు ఉందేమో, లేకపోతే కొంచెం ఎమోషన్ ఫీలింగ్స్ ఎక్కువ ఉన్నాయేమో అని అనిపిస్తుంది. ఏది ఏమైనా గానీ ఆ అబ్బాయి రావటం అనేది మంచి పనే చేశాడు. మేబీ అతని తరఫున పేరెంట్స్ కూడా పెద్దవాళ్ళు కాబట్టి ఎందుకు లేరా గొడవ, వెళ్ళి తీసుకురా అని ఉంటారు. ఓకే, ఆ బాబుని తీసుకుని వచ్చాడు కాబట్టి వాళ్ళు పెద్దవాళ్ళు కూడా చెప్పి పంపే ఉంటారు, ఇలా తీసుకెళ్ళు బాబుని చూపించు, మంచి మాటలు చెప్పి తీసుకురా అని ఉంటారు. అసలు ఆ అబ్బాయి తల్లిదండ్రులు ఏం చెప్పారు అది ఇక్కడ తెలియటం లేదు.
అవును.
సరే, ఈ అబ్బాయి ఒక్కడి వైపు నుంచి మనం ఆలోచించి, ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఆల్రెడీ కొంచెం చెప్పారని చెప్తున్నారు కదా, వెళ్ళాలి నువ్వు అమ్మాయివేనా ఆడపిల్లవేనా ఒక తల్లివేనా ఏవో అంటారు, నీ హెల్త్ పాడు చేసుకుంటున్నావు, ఎందుకు ఈ గొడవలు, అడ్జస్ట్ అయిపోవాలి.
అవును.
తల్లిదండ్రులు దాదాపుగా చెప్తారు, 80% 70% చెప్తారు. ఎవరో కొంతమంది మాత్రం ఎందుకు అక్కర్లేదు మనకు అలాంటి వాళ్ళు వచ్చేసే అంటారు. అదే ఈ వచ్చినప్పుడు కొంచెంసేపు కూర్చుని అక్కడ కూడా మాట్లాడుకోవాలి. కానీ నేనేమంటానంటే ఏమో ఆ తాత్కాలికంగా మంచి మాటలు చెప్పి తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ ఏదన్నా గొడవ అయితే మళ్ళీ ఏం చేయాలి? ఈ అమ్మాయి ఆల్రెడీ పెట్టిన నోటీస్ ఏం చేయాలి?
అవును.
మరి ఆ అమ్మాయి ఏం నిర్ణయించుకుంది నాకు తెలియదు. అయితే ఒకవేళ మంచిగా కూర్చుని మాట్లాడుకుంటే పెద్దల సమక్షంలో మళ్ళీ ఒకసారి మాట్లాడుకుని ఇప్పుడు ఏమేమైతే గతంలో జరిగినాయో అవన్నీ జరగవు అని నాకు మీరు రుజువు ఇవ్వండి, నాకు జరగవు అని చెప్పి నాకు గ్యారంటీ ఇవ్వండి. ఇస్తే కనుక నేను వస్తాను. వన్స్ అగైన్ మళ్ళీ అలాగే జరిగిందంటే మాత్రం నేను ఈసారి నేను ఉండను అని పెద్దల సమక్షంలో చెప్పాలి.
ఓకే.
అసలు అలా ఎందుకు జరిగిందని అబ్బాయి కూడా చెప్పాలి.
ఓకే.
చెప్తేనే కదా ఆ పెద్దలు వచ్చిన వాళ్ళు కూడా డిసైడ్ చేస్తారు. ఇప్పుడు థర్డ్ పర్సన్ ఉండాలి. ఇప్పుడు పేరెంట్స్ ఇటు పేరెంట్స్ అటు పేరెంట్స్ మాత్రమే థర్డ్ పర్సన్స్ కాదు. ఈ పేరెంట్స్ ఈ అబ్బాయి తరఫు పేరెంట్స్, ఈ అమ్మాయికి పేరెంట్స్ ఈ అమ్మాయి తరఫు పేరెంట్స్, రెండు రెండు పార్టీలు అంటా నేనైతే. థర్డ్ పర్సన్ అంటే థర్డ్ పార్టీ ఏదన్నా పెట్టుకున్నట్టు వాళ్ళ ముందు అగ్రిమెంట్ చేసుకోవాలి.
ఓకే. పాపం ఈ అబ్బాయి ఆ అమ్మాయిని ఎంతలా టార్చర్ పెట్టాడు అంటే ఆ అమ్మాయి లైక్ ఆ అమ్మాయిని చూసే వాళ్ళకి ఎవరికైనా అర్థమైపోతుంది, అంతగా టార్చర్ పెట్టాడు.
పెట్టాడు, అర్థమవుతుంది. మరి
సో అందుకే ఈ అమ్మాయి ఇంత హార్డ్ స్టెప్ తీసుకొని ఉంటుందేమో అని.
అంతే అయి ఉంటుంది. కానీ వచ్చినప్పుడు ఈ అమ్మాయికి వెళ్ళాలని అనిపిస్తే కనుక పెద్దలందరూ కూడా చెప్తారు కదా, ఒకసారి వెళ్ళి మళ్ళీ చూడొచ్చు కొంతకాలం. అంటే మళ్ళీ ఆ క్షణం నుంచి ఎలా టార్చర్ పెడతాడో చూద్దాం, టెస్ట్ మాత్రం చేయకూడదు. నార్మల్గా ఇంతకు ముందులాగానే తను సంసారం తను చేసుకోవాలి.
ఓకే.
అప్పటికి కూడా మళ్ళీ అతను అలాగే బిహేవ్ చేశాడు అని అంటే మాత్రం ఇంకా టాలరేట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే లైఫ్ అంతా ఇంకా అలాగే ఉంటుంది అమ్మాయికి. ఇంకా బర్డెన్స్ సెకండ్ కిడ్ రావచ్చు, ఈ అమ్మాయికి ఎంత బరువు అయిపోతుంది కదా ఫ్యూచర్లో.
ఓకే. అది ఇంకా డబుల్ అయిపోతుందా?
ఇన్ ఫ్యూచర్ తనకి పేరెంట్స్ ఎంతకాలం ఉంటారో ఉండకపోతారో మనకు గ్యారంటీలు లేవు. ఇద్దరు కిడ్స్ని పెట్టుకుని తను సెకండ్ మ్యారేజ్ చేసుకోవాలంటే హైలీ ఇంపాసిబుల్.
యా.
ఒకవేళ చేసుకున్నా అది ఇంకొక టార్చర్ అవుతుంది. ఇటువంటి కండిషన్లో మ్యారేజ్ చేసుకోలేరు పిల్లల్ని తన దగ్గర పెట్టుకుని కూడా.
ఓకే.
కాబట్టి ఈ సెకండ్ టైం చూసిన తర్వాత ఇంకా అప్పుడు కూడా మనకి బాగలేదని అనిపించినప్పుడు వచ్చేయడమే, వచ్చేసి తన లైఫ్ తను చూసుకోవాలి. ఎందుకంటే ఈ లోపల మళ్ళీ ఇంకో సెకండ్ కిడ్ పుట్టి ఇంకొక బాధపడి అదంతా అవసరం లేదు. ఈ అమ్మాయి తీసుకున్న డెసిషన్ మంచిదే. అదే ఎటువంటి కండిషన్స్ అంటే ఆ అబ్బాయి తరఫు నుంచి కంప్లీట్గా ఒక మనకి తెలిసినప్పుడు మాత్రమే.
ఓకే.
ఇప్పుడు ఆ అబ్బాయి బ్యాక్గ్రౌండ్ నాకు తెలియలేదు, ఫ్యామిలీ ఏంటో తెలియలేదు, బట్ ఆ అబ్బాయి తరఫు నుంచి మాత్రం నేను ఆలోచించి చెప్తున్నాను. మెంటాలిటీ అలా ఉంది కాబట్టి, సాడిస్టిక్ మెంటాలిటీ, సైకో మెంటాలిటీ, హింస పెట్టే మెంటాలిటీ ఇలా ఉందని మీరు చెప్తున్నప్పుడు బాబు పుట్టాడు కాబట్టి ఎందుకు అనవసరంగా మనం కూడా తెగే వరకు లాగటం అని అనుకుంటే ఒకసారి వెళ్ళి ట్రై చేసుకోవచ్చు. అప్పటికీ అలాగే ఉంటే ఇంక వెళ్ళనవసరం లేదు అమ్మాయి.
ఓకే.
కొంతకాలం అలాగే పేరెంట్స్‌తో పాటు ఉండి బాబుని పెద్ద చేసుకుని తర్వాత తన లైఫ్ తను చూసుకోవాలి.
ఓకే.
అదైతే మళ్ళీ కిడ్స్ ఉన్న తర్వాత సెకండ్ మ్యారేజ్‌కెళ్లారనుకో అది ఇంకో నరకం. అలా అని ఒంటరిగా బ్రతకలేరు.
అవును.
రేపు ఈ కిడ్ పెద్దవాడయ్యి తన లైఫ్ తను చూసుకున్నప్పుడు తిను మళ్ళీ లోన్లీ అయిపోతుంది.
ఓకే.
ఇదంతా ఎక్కడొస్తుందంటే అండర్‌స్టాండింగ్స్ లేవు, అడ్జస్ట్‌మెంట్స్ లేవు, ఈగోసు. ముఖ్యంగా మీరు చెప్పినట్టు మేల్ ఈగోస్ చాలా ఉంటున్నాయి.
అవును.
ఆడదే పడుండాలి అనే భావన చాలా చూస్తున్నాం.
ఇంకా ఎంత చేంజ్ అయినా సొసైటీ ఎంత చేంజ్ అయినా, ఎంత టెక్నాలజీ మారినా అది మాత్రం పోవట్లేదు మ్యామ్ కరెక్ట్‌గా.
పోవట్లేదు. ఎందుకంటే ఇది మన సృష్టిలోనే వచ్చింది. రెండోది మన భారతదేశంలో ఇది ఒక సాంప్రదాయం అయిపోయింది.
అవును.
ఇది ఇలాగే ఉండాలి, ఇది ఇలాగే ఉండాలి, మగవాళ్ళు ఇలాగే ఉండాలి, ఆడవాళ్ళు ఇలాగే ఉండాలి.
యెస్.
సమానత్వాలని గత 100 సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నారు.
<chuckles> హ్మ్.
మనం ఎవరూ కూడా పుట్టలేదు. ఎంత సమానత్వాలు వచ్చినా సృష్టిరీత్యా ఆడాడే మగ మగే.
హ్మ్.
కానీ ఈ హింస పెట్టడం అనేది అది క్షమించవలసిన విషయం కానే కాదు.
హ్మ్.
నీకు అంతగా కావాలంటే ఇప్పుడు ఇలా చెప్పుకోవచ్చు, పోన్లేమ్మ నీకన్నా పెద్ద అబ్బాయి కదా, భర్త అనేవాడు కొంచెం పెద్దవాడు ఉంటాడు, పెద్దవాళ్ళ మాట వింటే తప్పేం లేదు కదా అని అలా ఇంకో రకంగా చెప్పచ్చు.
హ్మ్.
అలా చెప్పే పేరెంట్స్ కూడా ఉన్నారో లేదో మరి ఈ రోజుల్లో తెలీదు.
హ్మ్.
ఉంటే మంచిదే, లేకపోతే ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ముఖంగా తెలుసుకుంటే మంచిది.
హ్మ్.
ఎందుకంటే పెళ్ళిళ్ళు చేస్తారు, పెద్దవాళ్ళని చేస్తారు, పెళ్ళిళ్ళు చేస్తారు, వాళ్ళకి పురుళ్ళు పోస్తారు, పిల్లలు పుడతారు, ఆనక డివోర్స్ అని మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు. ఇవన్నీ మళ్ళీ ఆ పేరెంట్సే భరించాలి.
అవును.
ఇటు అబ్బాయి తరఫున కూడా భరిస్తారు బాధలు.
అవును.
తప్పు ఎటువైపైనా శిక్ష అనేది సమానంగా ఉంటుంది.
అవును.
మెంటాలిటీస్ ఎటువంటివైనా కానీ మెంటాలిటీస్ పక్కన పెడితే లైఫ్ స్పాయిల్ అనేది ఇద్దరికి ఒకటే.
కరెక్ట్.
కాబట్టి అది అడ్జస్ట్ చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి, కొంచెం క్షమా గుణంతో ఉండాలి. లైఫ్ అనేది ఏ ఇద్దరికి పడదు, ఈ ప్రపంచంలో ఏ ఇద్దరికి పడదు.
హ్మ్.
కానీ వెళ్ళటంలా ముందుకు వెళ్తున్నాంగా, చూసి చూడనట్టు కొన్ని పట్టించుకోకుండా, క్షమిస్తూ కొన్ని, లవ్ చేస్తూ కొన్ని, ఏదో ఒక విధంగా అలా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి అంతే.
అవును. <chuckles> ఓకే.
లేకపోతే ఇవి ఎప్పటికీ తెగవు అసలు. ఈ సమస్యకి పరిష్కారాలు కష్టం, పరిష్కారాలు.
<chuckles>
అందుకని ఏమైనా అడ్జస్ట్మెంట్తో వెళ్ళాలి. ఆ అబ్బాయికి చెప్పాలి కూర్చోబెట్టి, ఇంకోసారి ఇలా చేసావంటే కాదు, నీ మెంటాలిటీ మార్చుకోవాలి, భార్య అంటే ఏంటి, బిడ్డ అంటే ఏంటి, పేరెంట్ అంటే ఏంటి అని కూర్చోబెట్టి చెప్పాలి.
ఓకే.
ఎప్పుడు ఒకళ్ళ మాట వినడం కాదు, నువ్వు ఆలోచించు, నువ్వు పెళ్లి చేసుకున్నావు, నీ జీవితం ఎలా ఉండాలి, అమ్మా నాన్నని చూస్తున్నావు, ఇంకా ఇంకా బయట అందరినీ చూస్తున్నావు కదా, నీ లైఫ్ కూడా అలా ఉండాలని నువ్వు అనుకోవాలి కదా.
హ్మ్. యాహ్!
నువ్వు ఇలా ఆలోచించు. నువ్వు ఇలా ఆలోచించినప్పుడు ఈ పుట్టిన బిడ్డ మీద కానీ భార్య మీద కానీ నీకు ప్రేమ చాలా వస్తుంది.
హ్మ్.
అప్పుడు నువ్వు ఎవరి మాట విని హింస పెట్టవు అమ్మాయిని.
యాహ్!
అది తెలుసుకోవాల్సిందే.